హే గైస్, శశాంగ్ మొదటి సీజన్లోని 21వ ఎపిసోడ్ వినటానికి మీరు సిద్ధమే కదా? శశి నవ్వుతూ సాంగ్యతో మాట్లాడుతూ ఉంది. ఈవోన్ అప్పుడే రూమ్ డోర్ నాక్ చేశాడు. సాంగ్యో ఈవోన్ వైపు చూస్తూ, హే ఏంటిరా ఈ కొత్త అలవాటు, వద్దన్నా నెట్టుకుని మరీ వచ్చేస్తావు రోజు, ఈరోజేంటి మూసుకొని వెధవేషాలు తగ్గించి లోపలికి రా అని అనగానే లోపలికి వచ్చాడు ఈవోన్. రే ఇప్పుడే నేను శశి అమ్మనాన్నలతో మాట్లాడాను, నేను శశికి పార్ట్నర్గా అవ్వటానికి వారి ఇద్దరికీ ఓకే అట అని చెప్పాడు సాంగ్యో సంతోషం నిండిన కళ్ళతో. ఈవోన్ సాంగ్యోని హగ్ చేసుకుంటూ, ఏంటిరా అమ్మాయిలు అప్రోచ్ అవటంలో నువ్వు స్లో అనుకుంటే ఇంత ఫాస్ట్గా ఉన్నావు అని సంతోషంగా అడిగాడు. మిస్ ఇండియా, నిజంగా ఈరోజు నాకు చాలా అంటే చాలా సంతోషంగా ఉంది. మీరిద్దరూ ఒకరి కోసమే ఒకరు పుట్టారు. నేను మీ ఇద్దరికీ ఫస్ట్ చూసినప్పుడే అలా అనిపించింది నాకు, కానీ కొంచెం బాధగా ఉంది అని ఫీల్ అయ్యాడు. ఇద్దరు ఒక్కసారిగా, ఏంటి ఎందుకు బాధ, నీకు ప్రాబ్లమ్స్ ఏంటి ఈవోన్ అన్నారు కొంచెం కంగారుగా. ఈవోన్ కొంచెం దిగులుగా ఫేస్ పెడుతూ, మిస్ ఇండియా ఫస్ట్ నిన్ను మీట్ అయ్యింది నేను కదా, నువ్వు నన్ను కాకుండా సాంగ్యోని ఎలా ఇష్టపడ్డావు అని అడిగాడు. సాంగ్యో నవ్వుతూ, రే బేవర్స్ వేషాలు వేయటం మొదలుపెట్టావా అని ఈవోన్ చుట్టూ చెయ్యి వేసి గట్టిగా నొక్కిపట్టాడు. ఈవోన్ నవ్వుతూ, ఆ నన్ను వదులు అన్నాడు పెద్దగా అరుస్తూ. శశి కూడా నవ్వుతూ తన చేతితో పిడిగుద్దులు చిన్నగా గుద్దుతూ, నీకోసం వేరే వారు వస్తారులే, వేరే వారు ఆల్రెడీ పుట్టే ఉంటారు, ఈవోన్ బాధపడకు అని చెప్పింది. ఈవోన్, ఆ అడ్జస్ట్ అవుతాలే, వీడిలాగా బ్రహ్మచారిగా అయితే ఉండను అని నేనెప్పుడూ అనుకోలేదు, కాబట్టి ఇంకేం చేస్తాను అన్నాడు. ముగ్గురు నవ్వుకున్నారు. శశి సోఫా దగ్గర నాకు బ్యాగ్ ఉంది తీసుకొస్తావా అని అడిగింది. ఈవోన్ బ్యాగ్ తీసుకొని వచ్చాడు. శశి దానిలో నుండి ఒక లాకెట్ని తీసి సాంగ్యోకి ఇచ్చింది. సాంగ్యో అది చూస్తూ, ఇది మా అమ్మ లాకెట్ కదా అన్నాడు. హా, లాస్ట్ వీక్ బెడ్ సర్దుతుంటే కనపడింది, నేను నీకు ఇవ్వటం మర్చిపోయాను, దానిని ఓపెన్ చేయి అంది. ఓపెన్ చేశాడు. సాంగ్యో చిన్నప్పుడు ఫోటో ఉంది. ఆ ఫోటోను చూస్తూ, ఇది నువ్వే కదా అని అడిగింది. ఈవోన్ దానిని చూస్తూ, అవును మిస్ ఇండియా, సాంగ్యో చిన్నప్పుడు ఫోటో ఇది, లాస్ట్ వీక్ నువ్వు ఆల్రెడీ ఆల్బంలో చూసావు కదా అన్నాడు. శశి దాన్ని చూస్తూ, హా నాకు బాగా వాడు నచ్చాడు, అందుకనే నేను తనని యాక్సెప్ట్ చేశాను, లేదంటే నిన్నే చేసుకుంటాను అని చెప్పేదాన్ని అంది కొంటెగా సాంగ్యో వైపు చూస్తూ. ఈవోన్, అయ్యో ఈ చిన్న ఫోటో ఇంత పని చేసిందా అని అన్నాడు. శశి కూడా నవ్వుతూ, హా అవును ఈవోన్, ఆ కళ్ళు చూడు గండుపిల్లిలా తినేసేలా ఉన్నాయి, ఇప్పుడేమో ఏమీ తెలియని అమాయకుల్లా ఉంటాయి, అద్భుతాలు ఇలాగే చిన్న వాటితోనే జరుగుతాయి మరి అంది. సాంగ్యో మనసులో సంతోషంతో, అంటే మా అమ్మే నిన్ను నన్ను కలిపిందన్నమాట, ఈ చిన్న ఫోటో మన ఇద్దరిని కలపటానికి కారణమయ్యిందా అన్నాడు హ్యాపీగా ఆ ఫోటోని చూస్తూ.
శశి, లేదు మా అమ్మ కలిపింది అని చెప్పింది. హా, అది ఎలా అని అడిగాడు. అది నీకు తర్వాత చెప్తాను, కానీ మీ మదర్ ఎక్కడ ఉంటారు అని అడిగింది. సాంగ్యో, నీకు చూడాలని ఉందా? నేను తీసుకువెళ్తాను. ఫీవర్ తగ్గాక నువ్వు ఈ మిల్క్ తాగి కొంచెం సేపు పడుకో, రెస్ట్ తీసుకుంటే ఫాస్ట్గా క్యూర్ అవుతుంది అన్నాడు. ఈవోన్, అవును ఇద్దరూ రెస్ట్ తీసుకోండి సాంగ్యో, నువ్వు కూడా రాత్రంతా నిద్రపోలేదు కదా, కొంచెం సేపు పడుకో, నేను బయటికి వెళ్ళి వస్తాను అని చెప్పి బయటకు వెళ్ళాడు. శశి పడుకుంది. సాంగ్యో శశికి బెడ్షీట్ కప్పి తను సోఫా దగ్గరికి వెళ్ళబోయాడు. శశి సాంగ్యో చేతిని పట్టుకొని, పర్లేదు పక్కన పడుకో, నాకేమీ అభ్యంతరం లేదు అని ఇద్దరికి మధ్యలో పిల్లో పెట్టి దాని మీద చెయ్యి వేసి పడుకుంది. సాంగ్యో కూడా శశి చేతిని పట్టుకొని తనను చూస్తూ పడుకున్నాడు. ఇద్దరూ అలా నిద్రలోకి వెళ్ళారు. మిస్టర్ కిన్ తన ఇంట్లో పడుకొని ఉన్నాడు. మిస్టర్ కిన్ పిఏ, బాస్ మీకు చాలా ఫీవర్గా ఉంది, హాస్పిటల్కి వెళ్దామా అని అడిగాడు. నో, టాబ్లెట్ వేసుకున్నాను కదా, సరిపోతుందిలే, నాకు తగ్గిపోతుంది, నాకే సెట్ కాలేదు అంటే మరి శశికి ఎలా ఉందో అన్నాడు. వద్దన్నా మీరు ఆ విలేజ్లో ఉన్నారు బాస్, అందుకనే మీకు ఇలా ఫీవర్ వచ్చింది అని చెప్పాడు సాంగ్యో. కిన్ పిఏ, అక్కడి ఫుడ్ మీకు ఎలా సెట్ అవుతాయి బాస్, మీరు ఫస్ట్ ఈ సూప్ తాగి టాబ్లెట్ వేసుకోండి అని చెప్పాడు. ఒకసారి శశికి కాల్ చేసి కనుక్కో ఎలా ఉందో అని సూప్ తాగి టాబ్లెట్ వేసుకొని చెప్పాడు. అంతలో కిన్కి ఫోన్ వచ్చింది. కిన్ వాళ్ళ మదరు కాల్ చేశారు. హాయ్ కిన్, నైట్ నీకు ఫోన్ చేశాను, ఏమైంది నానా, నీకు ఫీవర్ వచ్చిందని పిఏ చెప్పారు అని అడిగింది. ఎందుకలా ఫీవర్ సడన్గా వచ్చింది, హాస్పిటల్కి వెళ్ళావా అని కంగారు పడుతుంది ఆవిడ. నాకేం కాలేదు మా, ఫీవర్ అంతే, జస్ట్ ఆఫీస్కి వెళ్ళాను కదా ఫస్ట్ టైం, అలా కొంచెం వర్క్ వలన వచ్చింది అన్నాడు కిన్. కిన్ మదర్ కోపంగా వాళ్ళ నాన్న వైపు చూస్తూ, మీకు ముందే చెప్పా కదా వాడికి ఏమంత వయసు అయ్యిందని ఆఫీసుకి పంపించారు, ఇప్పుడే కొరియా వచ్చాడు కదా, చూడండి వాడికి ఫీవర్ వచ్చింది, మనం దగ్గరలో కూడా లేము, ఎలా మేనేజ్ చేస్తాడో ఏమో అని అంది. కిన్ ఫాదర్ నవ్వుతూ, అది జస్ట్ ఫీవర్, ఇప్పుడు సీజన్ చేంజ్ అయింది కదా అంతే, no problem, he can manage everything, వాడేమీ చిన్నపిల్లవాడు కాదు, 26 ఏళ్ళున్నాయి వాడికి, ఇంకా చిన్నపిల్లాడు అని కూర్చుంటే వాడిని పెళ్లి చేసుకోవటానికి ఏ అమ్మాయిలు ముందుకు రారు, అమ్మచాటు బిడ్డ అని ఎగతాళి చేస్తారు అన్నాడు. కిన్ నవ్వుతూ, అవునమ్మా ఇంకా నేనేం చిన్నపిల్లవాడిని కాదు కదా, నాకేమీ కాదు, ఈవినింగ్ కల్లా తగ్గిపోతుంది అని నవ్వుతూ అన్నాడు. కిన్ మదర్ కొంచెం కోపంగా, సరే సరే, నువ్వెప్పుడు నా మాట విన్నావు, ఎప్పుడు ఇలాగే చెప్తూ ఉంటావు, అయినా నా మాట ఎప్పుడు విన్నారులే మీరిద్దరూ, మీ నాన్న ఏం చెప్తే అది చేయటమే నీకు అలవాటు, మీ ఇష్టం వచ్చినట్లు చేసుకోండి అని అక్కడి నుండి వెళ్ళిపోయింది. కిన్, డాడీ బాయ్ మరి, అమ్మకి కోపం వచ్చినట్లుంది, మీరు వెళ్ళి తనకి నచ్చ చెప్పండి, ఉంటాను అని కాల్ కట్ చేశాడు.
పిఏ శశికి కాల్ చేశాడు. అప్పుడే నిద్రపోతున్న శశి లేచి కాల్ లిఫ్ట్ చేసింది. సాంగ్యో కూడా లేచాడు. మ్యామ్, మీకు హెల్త్ అంతా బాగుందా అని అడిగాడు పిఏ శశిని. శశి కళ్ళు నులుపుకుంటూ ఎందుకు అలా అడుగుతున్నావు అని అంది. ఏం లేదు మేడం, నిన్న చాలామందికి ఫీవర్ వచ్చిందని నేను విన్నాను, అందుకని మీకు ఎలా ఉందో కనుక్కోమని బాస్ చెప్పారు అని అన్నాడు. ఓ అలానా, నాకు ఇప్పుడు బాగానే ఉంది, కొంచెం ఫీవర్ వచ్చింది, రెస్ట్ తీసుకుంటే సరిపోతుంది అని అంది. కిన్ వెంటనే ఫోన్ తీసుకొని, హాయ్ శశి, ఇప్పుడు నీకు ఫీవర్ తగ్గిందా? ఫీవర్ ఎక్కువగా ఉంది అంటే రేపు ఆఫీస్కి రావద్దు అని అన్నాడు. Okay boss, I am fine now, ఇప్పుడు జస్ట్ రెస్ట్ తీసుకుంటున్నాను, రేపు కూడా హాలిడే కదా, సో ఈ 2 డేస్ రెస్ట్ నాకు బాగా సరిపోతుంది అని చెప్పింది. కిన్ బాస్, ఓకే టేక్ కేర్, ఏదైనా నీడు ఉంటే మొహమాటం లేకుండా నాకు కాల్ చేయి, బాయ్ శశి అని చెప్పి ఫోన్ కట్ చేశాడు. పిఏ వైపు చూస్తూ, రేయ్ నాకు ఫీవర్ వచ్చిందని అమ్మకి ఎవరు చెప్పమన్నారు అన్నాడు కొంచెం కోపంతో. పిఏ స్టడీగా నిలబడుతూ, సారీ బాస్, అప్పుడు మీరు స్పృహలో లేరు, ఫుల్ వణికిపోతున్నారు, అమ్మ కాల్ చేశారు, అందుకని చెప్పాల్సి వచ్చింది అన్నాడు. ఓకే ఓకే, నేను వీళ్ళ కొడుకుని అని ఆఫీస్లో ఎవరికీ చెప్పొద్దు, అందరూ నన్ను జస్ట్ మేనేజర్ అనుకుంటున్నారు, అలాగే అనుకోనివ్వు అన్నాడు. పిఏ సరే బాస్, మీరు ఎలా చెప్తే అలాగే అని పక్కనే ఉన్న వేడివేడి సూప్ ఇచ్చి తాగమని చెప్పాడు. శశి ఫోనును పక్కకు పెట్టి, అయ్యో నేను రిపోర్ట్ ఇంకా ఫినిష్ చేయలేదు, ఈరోజు చేద్దాం అనుకున్నాను, మండే సబ్మిట్ చేయాలి సాంగ్, కొంచెం ల్యాప్టాప్ ఇస్తావా, వర్క్ చేసుకుంటాను అని తన చేతితో చూపిస్తూ అంది. సాంగ్యో తన చేతుల్ని పక్కకి పెడుతూ, నో నో, ఇప్పుడు నువ్వు ఫుల్గా రెస్ట్ తీసుకోవాలి, రేపే వర్క్ చేసుకుందువు గాని, కావాలంటే రేపు నేను నీకు హెల్ప్ చేస్తాను అన్నాడు. శశి కొంచెం డల్ ఫేస్ పెడుతూ, ఇప్పుడు బాగానే ఉంది, నేను వర్క్ చేసుకుంటాను సాంగ్ అని క్యూట్గా చెప్పింది. సాంగ్యో కొంచెం కోపం నిండిన కళ్ళతో, నీవు పడుకో ఫస్ట్, ఫీవర్ రాకుంటే వర్క్ చేసుకుందువు గాని, నైట్ నేనే కావాలంటే గుర్తు చేస్తాను అని తన నొచ్చుకున్న మొహాన్ని చూసి, my sweet girl కదా, నేను చెప్పింది వింటుంది అని శశిని పడుకోబెట్టాడు. శశి కొంచెం నీరసంగా, అబ్బా పడుకొని పడుకొని నాకు విసుగ్గా ఉంది సాంగ్ అని అంటూ ఇష్టం లేకున్నా సాంగ్యో బలవంతం మీద పడుకోబెట్టాడు. హాయ్ ఫ్రెండ్స్, ఈ రోజుతోటి 21వ ఎపిసోడు అయిపోయింది. మీ అందరికీ ఇది నచ్చిందనే అనుకుంటున్నాను. ఒకవేళ మీకు ఈ కథని ఇంకా చదవాలి అని ఉంటే ప్రతిలిపి యాప్లో ఉంటుంది. మీరు అనుశ్రీ మెండు అనే ప్రొఫైల్ని ఫాలో అయితే నా కథలను కవితలను చదవవచ్చు. ఓకే, ఇక ఉంటాను. ఇట్లు మీ అనుశ్రీ మెండు.